మనకు ఆగస్ట్ ఆదివారం రోజున అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అంటే శక్తివంతమైన అమావాస్య రోజున గుమ్మంపై ఇది చల్లండి చాలు. ఎన్నో ఇండ్లు కట్టుకునే అవకాశాలు కలుగుతాయి. అలాగే భూములు జాగాలు కొని అంత అదృష్టం మీకు కలిసి వస్తుంది. అంటే ఎన్నో రేట్ల పుణ్య ఫలితాన్ని మీరు మూటగట్టుకుంటారు. ఇక మీకు జీవితంలో కష్టాలు అనేవి రావు. మీ జీవితం అనే మారిపోతుంది. కాబట్టి ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. అందులోనూ మనకు ఆదివారం కలిసి రావటం ఇంకో శక్తివంతమైన అమావాస్య అని చెప్పుకోవచ్చు. ఆగస్ట్ నాలుగవ తేదీన ఆదివారం రోజున కలిసి వచ్చిన ఆషాఢం అమావాస్య. ఆషాఢం అమావాస్య అంటే చాలు చాలా శక్తివంతమైనటువంటిది. ఇది చాలా సామాన్యమైనది కాదు. అమావాస్య అనేది వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి అత్యంత గొప్ప ఫలితాలను ఇస్తాయి. అయితే మరి ఈ అమావాస్య రోజున గుమ్మంపై ఏది చల్లితే మన జీవితం ఉండే అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు సకల స దరిద్రాల నుండి విముక్తి పొందుతారు. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. సాధారణంగానే హిందువులు సాంప్రదాయాల్లో ఆదివారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఆదివారం రోజు చేసే పరిహారాలు ఏవైనా సరే మనకు మంచి ఫలితాలను ఇస్తుంది. అందులోనూ మనకు అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి దిష్టి దోషాలను కూడా తొలగించుకోవచ్చు. మనకు ఇరుగు పొరుగు దిష్టి తగిలినప్పుడు మనకు వచ్చే డబ్బు అనేది ఆగిపోవడం లేదా వృధా ఖర్చు రా కావడం, ఇలా ఏదో రకరకాల సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఏవైనా సరే చిన్నవైనా పెద్దవైనా ఇలాంటివి తొలగించుకోవాలంటే ఇలా అమావాస్య అనేది చాలా అరుదుగా వస్తుంది. ఇలాంటి అమావాస్య రోజున మనం గుమ్మంపై ఇది చల్లితే చాలు. గుమ్మంపై ఇది చల్లడం వల్ల మన యొక్క ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇక మనకు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మనకు కష్టాలనేటి తొలగిపోతాయి. ఇక మనకు అదృష్టం అనేది పట్టబోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఎవరైతే ఇలా గుమ్మం పైన ఇది చల్లుతారో వారి కష్టాలన్నీ తొలగిపోతాయని భావించాలి. అయితే ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఏం చల్లితే మనకున్న కష్టాలు తొలగిపోయి ధనపరమైన సమస్యలు తొలగిపోయి మనకు అదృష్టం ఎలా పడుతుందో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పరిహారం ఎలా చేయాలో పూర్తిగా అర్థమవుతుంది.
మీరు వీడియో పూర్తిగా చూడలేకపోయినట్లయితే మీకు పరిహారం ఎలా చేయాలో కరెక్ట్ తెలియదు. అప్పుడు మీకు పరి పరిహారం అనేది ఫలితం అనేది రాదు. అప్పుడు మీరు ఏం చేసినా ఫలితాలు రావ రాలేవు అని దిగులు చెందుతారు. కాబట్టి ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆదివారం అంటేనే సూర్యభగవానుడికి అంకితం చేయబడిన రోజు. ఇలా ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున సూర్య భగవానుడికి ఎర్రని మందారంతో అద్యాన్ని సమర్పించడం వల్ల సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా ఆదివారం రోజున చాలామంది మనకు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి తగులుతూ ఉంటుంది. ఇలా చూడ కొందరు మనం సంపాదించిన డబ్బు పైన చూడలేక ఓర్వలేని తనం చాలామందిలో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం డబ్బు సంపాదించినప్పుడు అది అనేది వృధా ఖర్చు అవుతుంది, లేదా అనారోగ్య సమస్యలు వస్తాయి, లేదా మనం ఏదో చేయాలనుకుంటాం ఏదో ఒకటి అయిపోతుంది. ఇలా ఇలా అన్నిటికీ కారణం ఏంటంటే మనకు దిష్టి దోషాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలానే జరుగుతాయండి. ఇలా జరిగినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆదివారం రోజున మనకు అమావాస్య తిథులు కలిసి వస్తాయి కదా, ఇలా వచ్చినప్పుడు దిష్టి దిశ దిష్టి దోషాలను నివారించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటి నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని మన పెద్దలు అంటారు. ఇలా నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టి అయినా నరఘోష అయినా ఏవైనా సరే తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చెడుల కన్ను నుండి ఖచ్చితంగా మనకు విముక్తి లభిస్తుంది. ఎప్పుడైతే నరదృష్టి నుండి మనం బయటపడతామో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అంతేకాదు, ఇతరుల చెడు కన్ను అనేది మన నుండి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అయితే మరి ఆదివారం కలిసి వచ్చిన అమావాస్య రోజున ముందుగా ఎవరైనా సరే ఇంటి గుమ్మం ముందు ఇది చల్లండి చాలు. ఈ అమావాస్య రోజున ఇంటికి చాలా దిష్టి ఉంటుంది. సహజంగా ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే ఇలా ఇంటికి చెడు కన్ను చెడు దృష్టి దోషాలు అనేవి మన కంటికి కనిపించవు, చెడు ఆక్రమించుకొని ఉంటాయి. అప్పుడు ఇంట్లో అన్ని గొడవలు, రకరకాల సమస్యలు, డబ్బు సమస్యలు లేదా దాంపత్యంలో సమస్యలు, పిల్లలు మీ మాట వినకపోవడం, ఇలా ఏవో రకరకాల సమస్యలు లేదా వ్యాపారంలో ఇబ్బందులు, సమస్యలు, ఇలా అన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటివి అన్ని సమస్యలు మనం తొలగించుకోవాలంటే ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారం రోజున ఖచ్చితంగా ఈ గుమ్మంపై ఇది చల్లండి చాలు. ఇక మీ కష్టాలు అనేవి ఇరవై నాలుగు గంటలు తొలగిపోతాయి. ఇక మీకు అదృష్టం అనేది పడుతుంది. మనకు వాస్తు ప్రకారం గుమ్మానికి చాలా గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. గుమ్మం పట్ల చాలా నియమ నిష్ఠాలు ఉంటాయి. అవి ఏమిటంటే గడపని ఎప్పుడు కూడా కాలితో తన్నకూడదు. గడప అనేది లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. ఇలాంటి పవిత్రమైన గడపకు ఎదురుగుండా చీపురు పెట్టకూడదు. అంతేకాదు, పాడైపోయిన వస్తువులు గుమ్మం ముందు కానీ గడపపై కానీ పెట్టకూడదు. తెలుసో తెలియకో కానీ ఆడవాళ్ళు గడప పైన తలపెట్టి పడుకోకూడదు. గుమ్మంపై ఉన్న గడప పైన అస్సలు కూర్చొని మాలలు కట్టడం, అన్నం తినడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇక ఆదివారం అమావాస్య రోజున పది గంటల నలభై ఏడు నిమిషాలకు లోపు ఈ పరిహారం పాటించండి. అయితే మీరు ముందుగానే ఒక పచ్చి పాలను సగం గ్లాసుడు తీసుకోండి. అంటే కాగబెట్టిన పాలు పరిహారానికి ఉపయోగపడదు కాబట్టి పచ్చి పాలనే మీరు ముందుగా తీసుకొని పెట్టుకోండి. ఆ గ్లాస్లో సగానికి ఆ పాలను పోసి ఒక టీ స్పూన్ పసుపును కలపండి. అలాగే ఐదు యాలకులను పొడిని చేసి దాంట్లో ఆ పాలల్లో పసుపును, యాలకుల పొడిని ఈ మూడింటిని కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఆ మూడింటిని గుమ్మంపై చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నుండి నెగిటివ్ శక్తులు తొలగించి ఆరోగ్యాన్ని పెంచే ఔషధనాలు కూడా ఉంటాయి. అంటే అవి శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఉండే చెడు క్రిము క్రిములను తొలగించి ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసం చేయటానికి ఉపయోగపడే అన్ని రకాల వస్తువులు అందులో ఉంటాయి. దానిని బాగా కలిపి గుమ్మం పైన చల్లండి చాలు. ఇలా చల్లడం వల్ల మీ యొక్క కష్టాలు తొలగిపోయి ఇక మీ ఇంట్లోకి డబ్బు అనేది వరదలాగా వస్తుంది. ధనం రావటానికి ఏ శక్తి అడ్డుకోలేదు. ఎన్ని రకాల శక్తులు అడ్డుపడినా అవన్నిటినీ కూడా తొలగించే శక్తి ఈ పదార్థాలకే ఉంటుంది. కాబట్టి అందులో మళ్ళీ లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలు కాబట్టి ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు, అలాగే ఆదివారం అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఇలా గుమ్మంపై చల్లడం వల్ల మీ ఇంట్లో నుండి చెడు శక్తులు అనేవి వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే ఇంట్లో నుండి చెడు శక్తులు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందో వారి ఇంట్లో ఎలాంటి కష్టాలు అనేవి దరిదాపుల్లోకి కూడా రావు. కాబట్టి మన కష్టాలన్నీ తొలగించుకోవాలంటే ఈ ఆదివారం అంటేనే చాలా శక్తివంతమైన అమావాస్య, అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ఇలాంటి రోజున గుమ్మం అంటే కూడా లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఇలా గుమ్మంపై చల్లడం వల్ల మన ఇంట్లో నుండి చెడు శక్తులు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది.